తెలుగు రాష్ట్రాల ప్రజలు ప్రస్తుతం వరదలతో ఇబ్బంది పడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇటీవల భారీ వర్షాలకు, వరదలకు జనజీవనం అస్తవ్యస్తం అవడంతో ఎంతోమంది ప్రజలు ఉన్న ఇంటి నుంచి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్న విషయం విదితమే. ఆహారం కోసం, పాలు కోసం అల్లాడిపోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మరోవైపు టాలీవుడ్ హీరోలు వరద సహాయార్థం సీఎం రిలీఫ్ ఫండ్కి భారీ విరాళాలు ఇస్తూ పెద్ద మనసు చాటుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్ గారు కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఇప్పుడు మహేష్ బాబు ఇరు తెలుగు రాష్ట్రాల వరద సహాయార్థం 50 లక్షలు ప్రకటించగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సీఎం సహాయ నిధికి కోటి రూపాయలు విరాళం ప్రకటించారు. ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు కలిసి కోటి రూపాయల విరాళం అందిస్తానని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన విషయం విదితమే. ఇకదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో వరదలపై రంగంలోకి Tollywood senior hero megastar Chiranjeevi గారు రంగంలోకి దిగారట. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఎడతెరిపి లేని కురిసిన వర్షాల కారణంగా అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఎందరో ప్రజలు నిరాశ్రులయ్యారు. భారీగా ఆస్తి నష్టం జరిగింది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ పూర్తిగా నీట మునిగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే.